నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తాడికొండ నియోజకవర్గం దేవతల రాజధాని అమరావతికి భూములు ఇచ్చిన మహిళలను సాక్షి ఛానల్ మహిళలను కించపరుస్తూ డెబిట్ నిర్వహించిన జర్నలిస్టులపై అమరావతి ప్రాంత రాజధాని రైతులు తుళ్లూరు మండల బీజేపీ నాయకులు సరిపూడి సాంబశివరావు, భానుప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాజధాని కోసం ఉద్యమాలు చేసిన మహిళలను కించపరుస్తూ మాట్లాడడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. గతంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా చేసిన వారు ఏమయ్యారో ఒక్కసారి ఆలోచించాలని, వారికి పట్టిన గతి మీకు పడుతుందని, తప్పులను సరిచేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అమరావతి జై జై అమరావతి. మొన్న జరిగిన సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు అలాగే కృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమరావతి సీఎం గారు నిజంగా దేవతల రాజధాని అన్నారు. నిజంగా మహిళా మతాలు నిజంగా దేవతలు సమానమే. 4 సంవత్సరాలు జగన్ పెట్టిన టార్చర్కి, అంటే మీ ముఖ్యమంత్రి పెట్టిన టార్చర్కి అన్నిటికీ తలంచి ఇంట్లో తన పనులు చేసుకొని, తన పనులన్నీ సమకూర్చుకొని, పిల్లల్ని కానీ భర్తను కానీ ఇంట్లో అత్తమామలు కానీ తల్లిదండ్రులని అంతా సమకూర్చుకొని మళ్ళీ వచ్చి శిబిరం దగ్గరకు వచ్చి 4 సంవత్సరాలు దీక్షా శిబిరానికి వచ్చి ధర్నాలో పాల్గొన్నారు. నిజంగా మహిళామ్మ తల్లి ఎంత వరకు మంత్రాలో మీకు నిజంగా అర్థం కావాలి. నిజంగా మనసు అనేది ఉంటే, నిజంగా మీరు మీ భార్యలనే వాళ్ళు సరిగ్గా వాళ్ళు మనుషులు, వాళ్ళు మహిళామ్మ తల్లులు అని కనుక ఉంటే వాళ్ళు మిమ్మల్ని మాత్రం చెప్పులు కొట్టాలి. ఎందుకంటే నిన్ను కందే ఒక తల్లి వేసిలా వేసి నువ్వు వచ్చి చూసావా? లేకపోతే నీ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి ఇక్కడ ఏమైనా ఇచ్చేసావా? చేస్తే నీ ఫోటోలు వచ్చి చేయాలి అక్కడ. మళ్ళీ అంత దారుణంగా మాట్లాడే ఎంత నీచంగా మాట్లాడుతున్నారు మీరు. ప్రజాస్వామ్యం తల దించుకునేటట్టుగా చేస్తున్నారు. జర్నలిజం అంటే ఏంటి? జర్నలిజం అంటే మొత్తం రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం మొత్తం, ప్రపంచం మొత్తాన్ని మేలుకొల్పేది జర్నలిజం. అటువంటిది మీకు డబ్బులు కక్కుర్తిపడి అసలు మీరు ఇంత నీచాతి నీచంగా కృష్ణరాజు కానీ కొమ్మినేని శ్రీనివాసరావు కానీ మేము నిజంగా రైతులం, రైతు బిడ్డలమే. నోట్లో నుంచి మిమ్మల్ని మాట వస్తుంది, కానీ ఆ భగవంతుడు ఎందుకంటే అయ్యా మన రైతు వారి ఓర్పు సహనం పాటించండి అన్నారు కాబట్టి మీరు బతికిపోయారు. హైదరాబాద్లో ఉండి మాట్లాడటం కాదు, మీరు వచ్చి జనాల్లో వచ్చి మాట్లాడగలుగుతారు ఏ మాటలు? మీరు ఎస్కార్ట్ లేకుండా నిజంగా మగపూట పుడితే, మీరు మీ తల్లిదండ్రులు పుడితే మీరు వచ్చి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మాట్లాడగలుగుతారా మాటలు? డబ్బు కకృతి ఇంత నీచంగా తయారయ్యారా? వల్లభనేని వంశీ అన్నాడు, ఏమైంది పరిస్థితి? కొడాలి నాని అన్నాడు, ఏమైంది పరిస్థితి? రేపు మిమ్మల్ని కూడా నిజంగా భగవంతుడు ఉంటే మీ ఇద్దరిని తీసుకుపోయి అరెస్ట్ చేసి జైల్లో ఇచ్చేయాలి. మనిషి అని మెత్తినోడు ఎప్పుడు పిచ్చ పిచ్చగా మాట్లాడకూడదు. ఒక జర్నలిజం అయి నువ్వు మాట్లాడే విధానం అది. వేసిదా 4 సంవత్సరాల క్రితం పేపర్లో వేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు అన్నమాటగా 4 సంవత్సరాల క్రితం జరిగిందని, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగింది వెయిట్స్ ఇవన్నీ వచ్చినాయి అంటే ఈ దీనిలో మీరు కూడా పాల్గొన్నట్టే లెక్కగా, మీకు మీ ఇద్దరికి వెయిట్స్ ఉంటే లెక్కగా 4 సంవత్సరాల క్రితం ఏ ప్రభుత్వం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వెయిట్స్ ప్రపంచ భారతదేశంలో 2వ స్థానం అన్నాడు. నీకు ఆంధ్ర రాష్ట్రం లేకపోతే భారతదేశంలో 4 రాష్ట్రాల నుంచి చెప్పరా? బుద్ధి జ్ఞానం ఉండి జర్నలిజం వారు మీరెట్టయ్యారా బాబా? మిమ్మల్ని ఎంత తీసుకుని మీరు అసలు మనిషి పొడుగు పుట్టారా లేకపోతే గుడ్డు పొడుగు పుట్టారా? ఇంకనైనా బుద్ధిగా మానుకోండి, చెప్పు తెగిందా కొడతాం. మీరు నిజంగా మనిషి పొడుగు పుట్టితే మీరు వచ్చి డైరెక్ట్గా రాజధానికి వచ్చి ఇక్కడ మాట్లాడండి. ముఖ్యంగా మీ మహిళా మతలు మీ భార్యలకు చెప్తున్నాం, ఇంకొకసారి కనుక మీ మొగుళ్ళని మీరు కంట్రోల్ చేయకపోతే మీకు తాలిబొట్లు ఉండవు, మెడలో తాలిబొట్లు ఉండవు, గుర్తుపెట్టుకోండి. రేపు జరగబోయే సిచ్యువేషన్ ఇయ్యే. మీ మొగుళ్ళని మీరు కాపాడుకోవడానికి ఇంట్లో చెప్పండి మొగుళ్ళకి, మీరు సచ్చినా బతికినా మాకు సంబంధం లేదురా అని చెప్పి, లేకపోతే విడాకులు ఇచ్చేయండి. అంతేగాని బయట మాదే ఉందరూ వాళ్ళే మా వాక్కుంటారు, వాళ్ళే తిట్టుకుంటారు అని అంటాం. సమాజం ఎవరో మిమ్మల్ని ఆదరించరు. ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, పిచ్చ పిచ్చగా మహిళా మతంలో ఒక్కసారి నోరు జారితే మాత్రం 2 కాళ్ళు చేతులు ఎరగొడతాం. జై అమరావతి, జై జై అమరావతి.
మండల ఉపాధ్యక్షుడిని. నిన్న మాట్లాడిన మాటలు సెక్స్ అంటే అసలు నీకు తెలుసండి? సెక్స్ అంటే ఏంటి? ఏం చేస్తున్నావు నువ్వేమన్నా తెచ్చి ఇక్కడ ఏమన్నా సెక్స్ పని చేపిస్తున్నావా? నువ్వు షేపి బట్టే నీకు ఆ మాటలు జరుగుతున్నాయి. నీకు ఒక తల్లి కడుపులో నుంచి వచ్చావు, ఒక ఆడపిల్ల కడుపులో నుంచి వచ్చిన మనిషివే నువ్వు కూడా. నీ భార్య ఉంది, నీ కూతురు ఉంది, నీ చెల్లి ఉంది, మీ అక్క ఉంది, వీళ్ళందరికీ కూడా తగిలిద్దని నీకు తెలుసుకోవాలి. అందరు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి భార్యను మొన్న ఒక్క మాట అంటే అప్పుడప్పుడు కిరణవారిని చంద్రబాబు 24 గంటలు అరెస్ట్ చేయించి లోనేపించాడు. నువ్వేం చేస్తున్నావు? చూస్తా ఉంటారా? అనొచ్చా అనకూడదా? ఒక డిబేట్కి పోయినప్పుడు సమర్థకృతిగా మంచి మాటలు, నలుగురికి నచ్చే మాటలు, నలుగురికి వినే మాటలు మాట్లాడాలి. 5 సంవత్సరాలు మీ గవర్నమెంట్లో నాశనం అయిపోయారు. చిన్నపిల్లలు, ముసలోళ్ళు, 90 ఏళ్ళోళ్ళు వచ్చారే, అయినా మీకు ఇప్పుడు జ్ఞానం లేదు. మళ్ళీ నిన్న మాకు 3 రాజధానులు కాదు ఒకే రాజధాని కానీ చెబుతున్నారు మీరే. మీ మాటలు ఎవడన్నా నమ్ముతాడా? ఓట్ల కోసం చెబుతున్నారా? మంచి చేయండి, మంచి పనులు చేస్తే మన అమ్మట 10 మంది ఉంటారు. మీరు చేసే పని ఎవరికి కూడా నచ్చలేదు. రోడ్లు మట్టి అమ్ముకుంటారు. మీరు చేసిన పనులు మొత్తం కూడా చెడు పనులు కాబట్టి 151 నుంచి 11 చేరారు. ఇప్పటికైనా మంచి పని చేసుకొని జాగ్రత్తగా మంచి మాటలు చెప్పుకొని ఆడవాళ్ళు మాట్లాడటానికి వెళ్ళారు. ఆడవాళ్ళు ఒక మాట అంటే 13 జిల్లాల ఆడవాళ్ళకి కదిలి వచ్చింది. రేపు మొత్తం కూడా 13 జిల్లాల్లో ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నా పేరు సరుకుడు సంవత్సరం అండి.